మిడిల్ క్లాస్ నుంచి రిచ్ పీపుల్ వరకు చిన్న కిచెన్ అయినా పెద్ద కిచెన్ అయినా, ఫ్రెండ్స్తోనైనా రిలేటివ్స్తోనైనా, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా, స్ట్రెస్, కోపం, చిరాకు, విసుగు ఏదైనా సరే ఒక కప్పు టీ కానీ కాఫీ కానీ పడితే ఆ కిక్కే వేరు కదా. సో అలాంటి రిఫ్రెషింగ్ మూమెంట్స్ మన ఇంట్లో, అది మన చిన్న కిచెన్లో మనమే సెట్ చేసుకుంటే ఎలా ఉండిద్ది, చాలా బాగుండిద్ది కదా. సో ఏదో ఎక్స్పెన్సివ్గా లేకపోతే ఒక లగ్జరీలా కాకుండా డిఐవైగానే మన ఇంట్లో మన చిన్న కిచెన్లో కాఫీ కార్నర్ని తయారు చేసుకుందాం. సో నేను ఎలా తయారు చేశాను, మీకు ఎంతవరకు యూజ్ అయ్యిద్ది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Welcome back to learn more. మాది చిన్న కిచెన్ అని అందరికీ తెలుసు కదా, మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసింది. సో ఇక్కడ ఏంటంటే నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కాఫీ కార్నర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నేను మార్నింగ్ లేవగానే ఒక టీ కప్పు కాఫీ కానీ టీ కానీ పడకపోతే నాకు అస్సలు మామూలుగా ఉండదు, తలనొప్పి మామూలుగా ఉండదు. సో అందుకని ఇటు సైడు మనకి ఇలాంటి ర్యాక్స్ అనేది మనం ఆల్రెడీ మన కిచెన్లో వాడుతూనే ఉంటాం. సో దాంతోనే నేను తయారు చేస్తున్నాను. అండ్ ఇటు సైడ్ గ్లాస్ జార్స్లో ఏంటంటే ఒక దాంట్లో షుగర్, ఒక దాంట్లో టీ పొడి వేసాను. అండ్ ఇటు సైడ్ కప్స్ అనమాట. మా ఇంట్లో టీ కానీ కాఫీ కానీ తాగేది నేను ఒక్కదానే, మా హస్బెండ్కి అసలు టీ కాఫీ రెండు అలవాట్లేవు. సో నా కోసమే కాబట్టి అంత అమౌంట్ సరిపోయిద్ది. సో టీ కప్స్ కూడా ఒక 3 కప్స్ వరకు అక్కడ పెట్టేశాను. అండ్ నేను ఇది వచ్చి మనకి గ్లిటర్ షీట్ ఉండేది కదా, ఆ గ్లిటర్ షీట్తో కాఫీ అనేది తయారు చేశాను అనమాట. యాక్చువల్గా నేను చేసింది కాదు, మా హస్బెండ్తో తయారు చేయించాను. సో దాన్ని ఏంటంటే డైరెక్ట్గా వెనకాల స్టిక్కర్ ఉండిద్ది, అది తీసేసి మనం అంటించవచ్చు. అందుకని గ్లిటర్ షీట్ ఉంటే కనుక నాతో దాంతో తయారు చేశాను. సో అదేంటంటే కాఫీ అని రాసి పెడుతున్నాను. కాఫీ టీ అలవాటు ఉంది కానీ కాఫీ ఎందుకంటే టీ కొంచెం అలవాటు తగ్గిద్దామని అనమాట. సో మనది చిన్న కిచెన్ అయినా సరే ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకున్నామంటే మనకి కొంచెం రిఫ్రెషింగ్గా ఉండిద్ది. కిచెన్ ఒకటే రొటీన్ లుక్ లేకపోతే బోరింగ్ లుక్ అనేది ఉండదు. సో అందుకని ఇటు సైడ్ నేను ఏంటంటే కాఫీ అని రాసి అంటించాను. దానికి ఇంకా కావాలంటే మనం ఎక్స్ట్రా డెకరేషన్గా చేయొచ్చు. సో నాకైతే సింపుల్గా కావాలి కాబట్టి నేను ఇలా తయారు చేశాను. అండ్ అలాగే ఏదైనా స్నాక్స్ ఉండాలి కాబట్టి సో మా ఇంట్లో ఉన్న స్నాక్స్ ఒక చిన్న గ్లాస్ జార్లో వేసి పెట్టాను అనమాట. అండ్ అలాగే దాంతోపాటు మనకి ఒక మనీ ప్లాంట్ కానీ ఏదైనా డెకరేషన్ ప్లాంట్ ఉంటే కొంచెం రిఫ్రెషింగ్ ఉండేది కదా. సో అందుకని కార్నర్లో ఒక చిన్న నా దగ్గర ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఉంటే అది సెట్ చేశాను అనమాట. కింద గ్లాసెస్ ఏంటని మీరు చూడొచ్చు. సో గ్లాసెస్ ఎందుకు పెట్టానంటే మా ఇంట్లో ఎక్కువ వాటర్ తీస్తూ ఉంటాము, సో అందుకని అక్కడే పెట్టాను. అండ్ నేను టీ తాగడం ఎక్కువ కానీ కాఫీ చాలా తక్కువ. సో అందుకని కాఫీ ప్యాకెట్స్ తెచ్చుకొని పెట్టుకుంటా, ఎప్పుడైనా నాకు కాఫీ తాగాలనిపిస్తే తాగుదామని. సో అవేంటంటే శాషెస్ ఉంటాయి కదా మనకి, అలాంటివి చిన్న చిన్న శాషెస్ తీసుకొని ఒక కంటైనర్ లాంటిది చిన్నది ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని ఆ కంటైనర్లో వేసేసి అది అక్కడ పెట్టేస్తున్నా. సో చాలా వరకు ఏంటంటే మన ఇంట్లో వాటర్ హీటర్స్ ఉంటాయి. సో అలాంటివి కూడా మనకు సైడ్ మనం అరేంజ్ చేసుకోవచ్చు. నేనైతే అలాంటిది ఏమీ హీటర్ కానీ లేకపోతే అవేమీ అక్కడ ఏం పెట్టట్లేదు. సో వేడి నీళ్ళకి కానీ అలాంటిది ఏం పెట్టట్లేదు, ఎందుకంటే నాకున్న కిచెన్ స్పేస్ని బట్టి నేను ఇది చేసుకుంటున్నా. లేదు మీకు ఇంకొంచెం పెద్ద కిచెన్ అయితే మీరు ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్ లుక్ అయితే చాలా సింపుల్గా, నీట్గా, క్లీన్గా ఉంది. సో వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.